ఎస్, హైదరాబాద్లో మరోసారి హైడ్రా అలజడి మొదలైంది. మాదాపూర్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు. అయ్యప్ప సొసైటీలో ప్రధాన రహదారికి ఆనుకొని నిర్మించిన ఆరంతస్తుల భవనాన్ని కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. అక్రమ నిర్మాణాన్ని ఇంతకుముందే హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. మరోసారి హైడ్రా ఉక్కుపాదం మోపుతూ ఉండటంతో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇటుక హైడ్రా చర్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రవిచంద్ర, మరోసారి హైడ్రా రీఎంట్రీ ఇచ్చింది. అయ్యప్ప సొసైటీలో ఉన్న ఆరంతస్తుల భవనాన్ని కూల్చుతుంది హైడ్రా. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి రవిచంద్ర?
అయితే పవన్, అయ్యప్ప సొసైటీలో ఆరంతస్తుల భవనాన్ని కూల్చేందుకు రంగం సిద్ధం చేశారు, మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఆదివారం ఇటు పోలీసులు అటు మున్సిపల్ శాఖ అధికారుల సమక్షంలో ఈ విధంగా కొనసాగుతుంది హైడ్రా కూల్చివేతలు. ముందే ఫైండ్ అవుట్ చేశారు. ముఖ్యంగా అయ్యప్ప సొసైటీ అయ్యప్ప సొసైటీలో పదుల సంఖ్యలో, ఒక మాటలో చెప్పాలంటే వందల సంఖ్యలో బిల్డింగ్లకు అనుమతులు ఉండవు. ఎందుకంటే గతంలో మరొక అంశం ఏంటంటే ఇందులో కొన్ని ప్రాంతాల్లో, ఇదే అయ్యప్ప సొసైటీలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో కోర్టు కేసులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఓ పక్క కోర్టు కేసులు, మరో పక్క ఆ అధికారుల అనుమతులు లేకుండా, జిహెచ్ఎంసీ అనుమతులు లేకుండా ఈ విధంగా చేపడుతున్నారు. హెచ్ఎండిఏ అనుమతులు లేకుండా అందులో నిర్మాణాలు చేపట్టారు. దీంతో ఒకటి కాదు రెండు కాదు వందల సంఖ్యలో ఉన్నాయి. వాటన్నిటిని ఫైండ్ అవుట్ చేసిందే హైడ్రా. ముందస్తుగా నోటీసులు ఇవ్వటం, ఆ తర్వాత కూల్చివేయటం, ఇదంతా ప్లాన్ చకచకా జరిగిపోయిందని చెప్పుకోవచ్చు. వాళ్ళ సండే ఆదివారం కావడంతో కూడా ఈ కూల్చివేతలు మొదలైనాయి. కూల్చివేతలు ఆ మొదలవుతున్నాయి. ఈ విధంగా ఇదే కంటిన్యూ అయ్యే అవకాశాలు కొనసాగుతాయి. ఈ కూల్చివేతలు కూడా కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇంతకాలం వరకు హైడ్రా చెరువులు, ఆ ఎఫ్టిఎల్ పరిధిలో అంటే బఫర్ జోన్ లో ఉన్నటువంటి యొక్క వాటికి నోటీసులు ఇచ్చిన హైడ్రా ఇప్పుడు ఏకంగా గతంలో ఇల్లీగల్ గా అక్రమ నిర్మాణాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా ఫైండ్ అవుట్ చేసింది. వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి ఈ విధంగా కూల్చివేతలు మొదలు పెట్టారు. అటు ఇటు తిరిగి ఇప్పుడు మాదాపూర్ లోని అయ్యప్ప సొసైటీ మీద కాన్సన్ట్రేట్ చేసిందని చెప్పుకోవచ్చు హైడ్రా. ఈ విధంగా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. Pavan.
Right Ravichandra, thank you. హైదరాబాద్లో మరోసారి హైడ్రా అలజడి మొదలైంది. మాదాపూర్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు. అయ్యప్ప సొసైటీలో ఉన్న ప్రధాన రహదారికి ఆనుకొని నిర్మించిన ఆరంతస్తుల భవనాన్ని కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. అక్రమ నిర్మాణాన్ని ఇంతకుముందే హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. మరోసారి హైడ్రా ఉక్కుపాదం మోపుతూ ఉండటంతో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
హైదరాబాద్లో మరోసారి హైడ్రా అలజడి మొదలైంది. మాదాపూర్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు. అయ్యప్ప సొసైటీలో ప్రధాన రహదారికి ఆనుకుని నిర్మించిన ఆరంతస్తుల భవనాన్ని నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు. మరోసారి హైదరాబాద్లో హైడ్రా అలజడి మొదలైంది. హైడ్రా చర్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, చూస్తే హైడ్రా అధికారులు మరోసారి ఉక్కుపాదం మోపుతున్నారు. అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మరో ముందడుగు ఎద ఏ విధంగా ఉండబోతుంది హైడ్రాకు సంబంధించి? ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి Srikanth?
Yeah Pavan, good afternoon. Madhapur లో హైడ్రా హైడ్రా మరొక్కసారి కూల్చివేతలు మొదలుపెట్టింది. అయ్యప్ప సొసైటీలో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి ఈ ఒక భవనాన్ని ఇది అక్రమ కట్టడం అంటూ కూడా హైడ్రాతో పాటు ఇప్పటికే హైకోర్టు కూడా దాన్ని నిర్ధారించడం జరిగింది. సో బిల్డింగ్ యజమానికి పోయిన సంవత్సరమే నోటీసులు కూడా జారీ చేశారు జిహెచ్ఎంసీ అధికారులు. సో ఇట్లా నేపథ్యంలోనే హైడ్రా అధికారులు ఇవాళ ఉదయం బిల్డింగ్ కూల్చివేత పనులు మొదలు పెట్టడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పటికే హైడ్రా బృందాలు, పోలీసులు ఆ అక్రమ నిర్మాణం దగ్గరికి భారీగా చేరుకున్నారు. దీంతో స్థానికంగా కూడా కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఏర్పడ్డది. ఏదైతే అయ్యప్ప సొసైటీ ఉందో అయ్యప్ప సొసైటీలో ఆరు వందల ఎనభై నాలుగు గజాల స్థలంలో ఐదంతస్తుల భవనాన్ని అక్రమంగా నిర్మించడం జరిగింది. సో ఇది కోర్టు కూడా దీన్ని అక్రమ అక్రమ కట్టడం అంటూ కూడా తేల్చి చెప్పడం జరిగింది. జిహెచ్ఎంసీ నోటీసులు, సేమ్ టైం హైకోర్టు ఉత్తర్వులు కూడా పట్టించుకోకుండా సెల్లారుతో పాటు గ్రౌండ్ ఫ్లోర్లతో పాటు ఐదంతస్తుల బిల్డింగ్ ని ఒక వ్యక్తి అక్కడ కట్టడం జరిగింది. దీనిపైన స్థానికుల నుంచి కూడా హైడ్రాకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలోనే హైడ్రా అక్కడ కూల్చివేత పనులు ఈ రోజు ఉదయం మొదలు పెట్టడం జరిగింది. పూర్తిగా ఇది అక్రమ కట్టడం అన్నది మాత్రం ఖచ్చితంగా హైడ్రా తేల్చేసింది. ఇప్పటికే హైకోర్టు కూడా దీన్ని తేల్చేయడం జరిగింది. సో మరోవైపు హైడ్రా ఇంకొక అడుగు కూడా ముందుకేసింది. ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులు తీసుకునేందుకు కూడా హైడ్రా గ్రీవెన్స్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నుంచి హైడ్రా గ్రీవెన్స్ ప్రతి సోమవారం కూడా ఉంటుందంటూ కూడా ఇప్పటికే రంగనాథ్ చెప్పడం జరిగింది. సో దీంతో పాటు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఒక హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా తొందరలోనే, అంటే ఈ సంక్రాంతికి ఏర్పాటు కాబోతోందంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ దీన్ని చెప్పడం జరిగింది. సో మొదటిసారి ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులు తీసుకోబోతున్నారు. సో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఈ ఫిర్యాదుల పైన హైడ్రా చీఫ్ డైరెక్ట్ గా తీసుకోబోతున్నారు. సో అట్లాగే ఇంకో వారం రోజుల్లో హైడ్రాకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు కాబోతోంది. సో సంక్రాంతి నుంచి హైడ్రా పోలీస్ స్టేషన్ అందుబాటులోకి రాబోతోంది. సో ఇట్లా నేపథ్యంలో ఇక్కడ నుంచి హైదరాబాద్ లో అక్రమ కట్టడాలు ఏ ఉన్నా గానీ ప్రజల నుంచి నేరుగా హైడ్రా ఆఫీస్ కి ఫిర్యాదులు వెళ్తాయి. సో హైడ్రా అధికారులు వెంటనే దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారు, ఆ కూల్చివేతలు మొదలు పెడతారు. పవన్,
అయితే శ్రీకాంత్, ఇప్పుడు హైడ్రా పకడ్బందీగా చర్యలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో వ్యాపార సముదాయాలు మాత్రమే కూల్ కూలుస్తాం అక్రమ నిర్మాణాలలో అని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జనావాసం ఉన్న అక్రమ నిర్మాణాలు కూడా కూల్చబోతుందా హైడ్రా? ఏంటి మరి దీనిపైన ఏ ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతోంది?
సో ఇప్పటికే అంటే రంగనాథ్ చెప్పడం జరిగింది, హైడ్రా ఏర్పడ్డ తర్వాత మొదలైనటువంటి ఆన్గోయింగ్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆన్గోయింగ్ కన్స్ట్రక్షన్ ని ఖచ్చితంగా కూల్చివేస్తాం అంటే ఇప్పటికే రంగనాథ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో అంటే గతంలో ఉన్న ఏవైతే ఉన్నాయో సో వాటిని ముట్టుకోమంటూ కూడా చెప్పడం జరిగింది. సో మరొక వైపు ఏవైతే అక్రమ కట్టడాలు అంటూ తేల్చడం జరుగుతుందో, జిహెచ్ఎంసీ తేల్చినా గానీ at the same time high court ఉత్తర్వులు ఉన్నా గానీ సో అక్కడ కట్టడం జరగొద్దు అన్నటువంటి నిర్ణయాలు వచ్చిన తర్వాత, తీర్పులు వచ్చిన తర్వాత కూడా అక్కడ కట్టడం కడితే మాత్రం ఖచ్చితంగా ఈ సమస్యను ఎవరైతే ప్రజలు హైడ్రా ముందుకు తీసుకెళ్తారో సో వాటిని ఖచ్చితంగా కూల్చేస్తామంటున్నారు. సో వ్యాపార సముదాయాలు ఏ ఉన్నా గానీ, అంటే అక్రమంగా ఉన్నటువంటి వ్యాపార సముదాయాలే గానీ సో వాళ్ళని కూడా ఖచ్చితంగా తీసేస్తాం. హైడ్రా is Hydraa, ఖచ్చితంగా అక్రమంగా ఉంది నిర్మాణం అని తేలిస్తే తేలిస్తే మాత్రం తప్పకుండా తీయడం జరుగుతుంది. అది ఇప్పటికే F T L and buffer zone ఈ రెండు అంశాలు కూడా ప్రధానంగా తీసుకుంటున్నారు.
Right
అయితే ఎఫ్టీఎల్ ఏంది అనేది పరిధి కూడా ఇంకా నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది. సో హైడ్రా చట్టబద్ధత ఏర్పడ్డ తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు, ఇంతకాలం ఖాళీ మౌనంగా ఉన్నటువంటి హైడ్రా మరొకసారి సంక్రాంతికి ముందు ఈ మళ్ళీ కూల్చివేతలు మొదలుపెట్టింది.
right Srikanth
సో ఇంకా హైడ్రా ఏమేం నిర్ణయాలు తీసుకోబోతుంది, హైడ్రా మీద మరి అంటే కొన్ని అక్రమ అక్రమ కట్టడాల పైన ఇంకా దూకుడుగా ముందుకు పోతుంది మాత్రం అర్థమవుతుంది. సో ఈ మధ్య కాలంలోనే అటు ఖాజాగూడ కానీ మల్కాజ్గిరిలో కూడా అక్రమాలని Hydraa cool చేసింది.
right Srikanth.
సో హైడ్రా దగ్గరకు వస్తే తప్పకుండా పరిష్కారం కూడా ఇస్తామంటూ కూడా ఎవరైతే ఫిర్యాదుదారులు ఉంటారో వాళ్ళకు కొంత భరోసా ఇస్తోంది. పవన్.